షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ వెలమ కులస్తులను కించపరుస్తూ మాట్లాడటాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్టు వెలమ సామాజిక వర్గానికి చెందిన జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేటీపీపీ ఉద్యోగులు నిరసన తెలిపారు. వెంటనే ఎమ్మెల్యే శంకర్ వెలమ కులస్తులకు క్షమాపణ చెప్పి మాటలను ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తమ రాజకీయ ప్రత్యర్థులను ఎదుర్కోవాల్సిన ఉద్దేశం ఉంటే మీరు ఈ రాజకీయ చదరంగంలోనే కొట్లాడాలి తప్ప ఆ సామాజిక వర్గాన్ని మొత్తం కించపరుస్తూ మాట్లాడటం కరెక్ట్ కాదని హెచ్చరించారు.
ఏదైతే షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు వెలమ సామాజిక వర్గ సామాజిక వర్గం పట్ల చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ ఈరోజు కేటీపీపీ అందు వెలమ విద్యుత్ ఉద్యోగులందరూ తీవ్ర నిరసన తెలియడం జరుగుతుంది. ఈ నిరసనలో భాగంగా వీర్లపల్లి శంకర్ గారిని కూడా హెచ్చరిస్తూ, మీరు ఏదన్నా మీకు రాజకీయంగా ఎవరినైనా ఎదుర్కోవాలనే ఉద్దేశం ఉంటే, మీ రాజకీయ ప్రత్యర్థులు ఎదుర్కోవాలనే ఉద్దేశం ఉంటే మీరు ఆ రాజకీయ చదరంగంలోనే పోట్లాడాలి తప్ప ఇలా ఆ సామాజిక వర్గాన్ని మొత్తం కూడా కించపరుస్తూ మాట్లాడడం కరెక్ట్ కాదు బిడ్డ. మేము నిన్ను నిన్న నానా కొడుకా అన్న బిడ్డ, మేము అందరం కూడా కొడుకా అని అంటే ఎంతసేపు బిడ్డ నేను అనలేమా? దయచేసి, ఎందుకంటే వెలమ సోదరులు అందరూ కూడా ఎక్కడ ఉన్నా కూడా చాలా మందితోటి అన్ని రకాల కులాలతోటి మతాలతోటి మేము సోదరభావంతో మంచి మిత్రత్వంతో కలిసిమెలిసి ఉంటున్నాం. ఏ రోజు కూడా ఎక్కడ కూడా మేము ఇతర సామాజిక వర్గాలను కించపరిచి మాట్లాడిన దాఖలాలు లేవు. ముఖ్యంగా మీకు యొక్క ధోరణి ఏంటంటే, గతంలో కూడా ఒక చింతపండు నవీనటువంటి అతను కూడా వెలమ సామాజిక వర్గాన్ని తెల్ల అతనికి ప్రత్యేకంగా చెప్పాలంటే కేసీఆర్ మీద కోపం ఉంటే కేసీఆర్ని ఎదుర్కోండి, కానీ సామాజిక వర్గం కించపరచడం అనేది మీ యొక్క మానసిక అంగవైకల్యానికి, మీ యొక్క కుంచిత మనస్తత్వానికి నిదర్శనంగా భావించాల్సి వస్తుంది. అదేవిధంగా గతంలో కూడా రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానంలో వ్యక్తి కూడా వెలమలకు పిరికడు బియ్యం అయితే సరిపోతాయి వాళ్ళు ఎంత అని మాట్లాడడం, అలాంటి మాటలే ఇలాంటి చెంచాగాళ్ళను ప్రోత్సహించడం మేము భావించాల్సి వస్తుంది. దయచేసి అత్యున్నత న్యాయస్థానంలో అత్యున్నతమైనటువంటి స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళు బాధ్యతగా మెదులుతూ వాళ్ళ యొక్క కింది స్థాయి నాయకులను కూడా బాధ్యతగా ఉండేలా చూడాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉందని భావిస్తూ, ఇక కూడా భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండ చూసుకోవాల్సిన బాధ్యత మీపై ఎంత ఉందని కూడా ఈ కేటీపీపీ విద్యుత్ ఉద్యోగుల తరఫున హెచ్చరిస్తూ, ఖబర్దార్ బిడ్డ, భవిష్యత్తులో కూడా ఇంకా ఇలాంటి మీరు మాట్లాడితే మాత్రం సహించేది లేదు. ఈ అందుకు మేము కేటీపీపీ విద్యుత్ ఉద్యోగుల తరఫున హెచ్చరిస్తున్నాం.